మండలం అనంతసాగర్ గ్రామానికి చెందిన అలుగుల శ్యామల. అలాగే ఇక్కడ గ్రామ సర్పంచ్ గారు ఉంటే కూడా వేదికపై రావాలి.
చాలా మంది ఎదురు చూస్తున్నారు, పెన్షన్లు కూడా వస్తాయి. నేను ఒకటే ఒక రిక్వెస్ట్ అన్ని చోట్ల కూడా ఇదే చేస్తున్నాను. ఒక మంచి అవకాశం వచ్చింది, రాష్ట్ర ప్రభుత్వము అన్ని చోట్ల కూడా ఇందిరమ్మ ఇల్లును సరిగా కట్టాలని చెప్పి ఒక మంచి నిర్ణయంతో అన్ని చోట్ల కూడా ఈ ఇందిరమ్మ ఇల్లులు కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కొందరికి నిజంగానే స్తోమత తక్కువ ఉండడం వలన కొన్ని ప్రారంభం కాలేదు. నేను కొత్త సర్పంచులు ఎవరైతే గెలిచినారో మొన్న మీరు కొద్దిగా చొరవ తీసుకోండి, ఎందుకంటే I IKP loan అన్నా ఏదైనా ఇప్పించి వారికి ప్రారంభం చేపియండి. లేకుంటే ఒక కాంట్రాక్టర్ని పట్టుకొని ఇన్ని పనులు నడుస్తున్నాయి, కలెక్టర్ గారు మీరు ఇంట్రెస్ట్ తీసుకోండి. మంచిర్యాలలో చేసినాం, ఒక కాంట్రాక్టర్ని పట్టుకొని కొద్దిగా ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ పెట్టి బేస్మెంట్ వరకు పనులు స్టార్ట్ అయితే నిధులు వచ్చిన తర్వాత అడ్జస్ట్మెంట్ చేసుకుని అన్ని చోట్ల కూడా మీరు ఎక్కడ కూడా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిన చోటు మీరు ల్యాప్స్ చేయకండి, వస్తుంది. సో ఈ ప్రాంతంలో ఈ డిగ్రీ కాలేజ్ డెఫినెట్లీ నేను మంత్రి ఇన్ఛార్జ్గా మా ఫాలోఅప్ చేస్తే నేను కూడా ప్రభుత్వం మనం ముఖ్యమంత్రి గారే దీనికి ఇన్ఛార్జ్, వారితో కూడా తొందరలోనే మాట్లాడి ఈ డిగ్రీ కాలేజ్ కూడా శాంక్షన్ చేయించడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు అన్నారు, సార్ ఇక్కడ ఈ ఎడ్యుకేషనల్ హబ్ దగ్గర మాకు సీసీ రోడ్స్ కూడా సరిగా కాలేదు, సీసీ రోడ్స్ కూడా మాకు శాంక్షన్ చేయాలని చెప్పి వారు కోరడం జరిగింది. కలెక్టర్ గారు కూడా అన్నారు, సార్ ఏదో ఒక ఫండ్లో మనము తీసుకొని ఈ రోడ్ కూడా ప్రపోజ్ చేస్తాము షార్ట్లీ అని చెప్పి కలెక్టర్ గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే ఈ పెన్షన్ల కార్యక్రమము వాళ్ళకు నిర్ణయం తీసుకున్నారు. మనకు మొన్ననే మీరందరూ చూసినారు, కొత్త రేషన్ కార్డు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. కొత్త రేషన్ కార్డు ఇచ్చిన తర్వాత మీకు రెండు వందల యూనిట్లు ఏదైతే రావాలో దాంతో పాటు ఇప్పుడు మా సర్పంచ్ గారు అదే చెప్పినారు, సార్ ఇన్ని సంవత్సరాల నుంచి అందరు ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ కూడా ఎప్పుడు కూడా మాటిస్తున్నారు, కడతాం కడతాం కడతామని మాట ఇచ్చిండ్రు. మీరు కూడా ఎంపీగా ఉన్నప్పుడు మాట ఇచ్చిండ్రు.
ప్రాబ్లం ఏంటంటే దుబ్బాకల దుబ్బాకేమో సిద్దిపేట పక్కనే ఉన్నది, సిద్దిపేట ఏమో ఫుల్ డెవలప్ అయి అయింది హరీష్ రావు గారి టైంలో. దుబ్బాకి చాలా నెగ్లెక్ట్ చేసిండ్రు మీరు. అంటే ఏం చెప్తున్నా, కొంచెం బ్యాలెన్స్ డెవలప్మెంట్ అయ్యి చాలా బాగుంటుండే. ఇప్పుడు నేను ఇంకొక డిగ్రీ కాలేజ్ కూడా కావాలని చెప్పి అక్కడ సర్పంచ్ వాళ్ళు కూడా కోరడం జరిగింది. నేను వారికి మాట ఇచ్చినాను డెఫినెట్లీ. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై వేల మందిని టీచర్లుగా భర్తీ చేయడం జరిగింది. అయితే మనకు ఈ ఇక్కడ మా మాజీ మా ఇన్ఛార్జ్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డి గారు ఇప్పుడే చెప్పినారు, సార్ ఈ సిఎస్ఆర్ నిధులు కొన్ని తీసుకొని ఈ డిగ్రీ కాలేజ్ కూడా కడితే బాగుంటుందని చెప్పారు. నేను కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చాను, ఇక్కడ ఇండస్ట్రీస్ని పిలిచి మీరు మాట్లాడండి, మాట్లాడి నిధులు శాంక్షన్ చేయించుకుంటే మనము స్టాఫ్ ఏదైతే అవసరమో ప్రభుత్వం నుంచి ఈ శాంక్షన్ కావాలి, డిగ్రీ కాలేజ్కి శాంక్షన్ కావాలో నేను డెఫినెట్లీ చేపిస్తానని చెప్పి వారికి చెప్పడం జరిగింది. కార్యక్రమాలన్నీ కూడా ఎవరైతే అర్హతలు ఉన్నారో మంచిగా స్కీమ్స్ మంచిగా వాడుకోండి. నేను కూడా మీ ఇన్ఛార్జ్ మంత్రిగా ఈ ప్రాంతానికి అభివృద్ధిలో మీ అందరితో పాల్గొని ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి ఎక్కువ నిధులు తీసుకొచ్చి మీకు మంచి అభివృద్ధి చేద్దామని చెప్పి చెప్తూ ముగిస్తాను. Thank you.
మరి మనము కొన్ని ఎన్నో సంవత్సరాలుగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఈ పథకాన్ని మరి దాదాపు నాకు తెలిసి పన్నెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాం. మరి ఏది ఏమైనా ఈరోజు మరి పేదవారి కొర పేదవారి గురించి ఒక పెళ్లి చేసుకోవాలంటే, పేదవారు పెళ్లి చేసుకోవాలంటే మరి ఎన్నో ఇబ్బందులు మన గ్రామీణ ప్రాంతంలో నిజంగా నిరుపేద కుటుంబాలు ఇప్పటికీ చాలా ఉన్నాయి. మరి వారికి ఎంతో కొంత సహాయము ప్రభుత్వ పరంగా వచ్చినట్టయితే వారి కుటుంబాలకు ఇంత చేదోడు వాదోడుగా ఉంటుందని చెప్పి ఈ పథకాన్ని గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు పెట్టడం జరిగింది.